Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియోలోని ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మొదటగా చూసుకుంటే కనుక మనకు వైఎస్ఆర్ రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకంలో భాగంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అంటే మనకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏడు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఆరు వేల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకు రెండు వేల రూపాయలు అయితే జమ చేస్తుందన్నమాట. అంటే మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అనేది మూడు విడతల్లో జమ చేయడం జరుగుతుంది. మే నెలలోను, అక్టోబర్లోను, అలాగే మనకు జనవరిలోను అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు అయితే కనుక టోటల్గా పదిహేను విడతలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేశారు. ఇక పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది ఈ యొక్క జనవరి మూడో వారంలో అయితే కనుక విడుదలైతే చేయనున్నారనమాట. ఈ యొక్క డబ్బులు అనేది మీకు రావాలి అంటే తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది అయితే కనుక కంప్లీట్ చేసుకోవాలి. అలా కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే కనుక రావడం జరుగుతుంది. లేకపోతే కనుక మీకు డబ్బులు అనేది అయితే కనుక జమ అయితే కావు. ఇక తర్వాత రెండో పథకం చూసుకుంటే మనకు ఏపీలో రైతులకైతే కనుక పంట నష్టపరిహారం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అంటే మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలో మిచాన్ తుఫాన్ కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్ళకైతే కనుక పంట నష్టపరిహారం డబ్బులు అయితే కనుక విడుదల చేస్తున్నారు. అందులో భాగంగానే కనుక మనకు రైతుల దగ్గర నుంచి అయితే కనుక వివరాలు అయితే సేకరించడం జరుగుతుందన్నమాట. సో ఎవరెవరు రైతులు ఎంతెంత పంట అనేది నష్టపోయారు, దానికి సంబంధించి ఎంత పరిహారం డబ్బులు ఇవ్వాలి అనేది అయితే కనుక వివరాలు అయితే సేకరిస్తున్నారు. మనకి ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అందరికీ సేమ్ అమౌంట్ అయితే రాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ అయితే కనుక జమ చేయడం జరుగుతుంది అనమాట. ఈ రకంగా పంట నష్టపరిహారం డబ్బుల్ని ఈ జనవరి చివరిలో, అంటే జనవరి నాలుగో వారంలో, అంటే చివరిలో అంటే మనకు ముప్పయో తేదీ అలా అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో జనవరి చివరి వారంలో ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ రకంగా రెండు పథకాల డబ్బులను అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్.